ఆప్షన్ అమీర్ గారి ఆధ్వర్యంలో వారితో పాటు ఇలాహి గారు, మిలిటరీ ఆంజనేయులు గారు, ఇర్ఫాన్ గారు, మహబూబ్ గారు, బాబ్జాన్ గారు, ఆరిఫ్ గారు, వీరందరూ మాతో ఈ ప్రచారంలో సహకరిస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి తనయుడు అఖిల్ గారు కూడా ఈ ప్రచార కార్యంలో పాల్గొన్నారు. డోర్ టు డోర్ మేము తిరుగుతున్నాం. ముఖ్యంగా ఈ నిజాం అలీ కాలనీ గురించి కొంచెం విషయాలు నేను చెప్పదలుచుకున్నా. ఈ నిజాం అలీ కాలనీ స్థాపించే దాదాపు నలభై రెండు సంవత్సరాలు అయితే ఉంది. స్వర్గీయ మాజీ మంత్రి నిజాం అలీ గారి స్థాపించడం జరిగింది. ఆ రోజు ఆయన ప్రతి పేదవానికి ఇల్లు లేని పేదవానికి ఇల్లు ఇవ్వడం, కార్మికులు కర్షకులకు ఇవ్వడం జరిగింది. ఆ రోజు దాదాపు నలభై సంవత్సరానికి ఆ మహానుభావుడు ఇంత ఆలోచన చేశాడంటే సామాన్య విషయం కాదు. దాని తర్వాత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ కదిరి పట్టణానికి మంచినీరు సరఫరా అందించాలనే ఉద్దేశంతో దాదాపు వంద కోట్లు శాంక్షన్ చేసి ఎక్కడైతే స్లమ్ ఏరియా ఉందో అన్ని చోట్ల కూడా ఓవర్ హెడ్ ట్యాంక్స్ నిర్మించాలనే ఉద్దేశంతో ఇదే నిజాం అలీ కాలనీ కూడా దాదాపు ఐదు లక్షల లీటర్ల కెపాసిటీ ఓవర్ ట్యాంక్ కూడా నిర్మించింది దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి చలవే. అలాగే దాని తర్వాత రోశయ్య గారు కూడా ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోటి రూపాయలు ఇచ్చారు ఈ అభివృద్ధికి, నిజాం అలీ కాలనీ అభివృద్ధికి. నేను ఒకటే చెప్తున్నా ఈ కాలనీ వాసులకు, మీకు ఇంతవరకు ఇక్కడ జరిగిన అభివృద్ధి అయితేనేమి, ఏ కార్యక్రమం నిర్వహించినా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగింది. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయం ఏర్పాటు చేయడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ స్థాపించారు. ప్రతి ఒక్క పనికి సచివాలయం ద్వారానే వాలంటీర్ ఒక్క పైసా కూడా లంచం ఇవ్వకుండా నేరుగా లబ్ధిదారి అకౌంట్లోనే జమ చేసే కార్యక్రమం కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది. దాని తర్వాత ఈ నిజాం అలీ కాలనీలో రెండు వేల పద్నాలుగులో మంచి మెజార్టీ ఇచ్చినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. రెండు వేల ప పంతొమ్మిదిలో కూడా మంచి మెజార్టీ ఇచ్చినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ ఇంత వేసి ఇంత ఎండ ఉన్నప్పటికీ ప్రజలు మాతో స్వచ్ఛందంగా పాల్గొని, పిల్ల జల్ల అంతా మాతో పాల్గొని ఈ ప్రచార కాలంలో పాల్గొని నిజంగా మాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఇంత మండు ఎండలో కూడా వీళ్ళు మా వెంట నడుస్తున్నారు, ఫ్యాన్ గుర్తు ఓటని అడుగుతున్నారు. ఈసారి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి వీళ్ళ ఉత్సాహం ఉరుగలేస్తూ ఉంది. మక్బూల్ అహ్మద్ గారికి రెండు వేల పద్నాలుగు కన్నా రెండు వేల పంతొమ్మిది కన్నా రెట్టింపు మెజార్టీ నిజాం అలీ కాలనీ వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, మరొక విషయం నేను చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఓటు అడిగితే ఒకటే మీరు అడగండి, మీరేం చేశారు ఈ నిజాం అలీ కాలనీ అభివృద్ధి ఎప్పుడైనా పాటు పడ్డారా? ఒక పని ఏమైనా చేశారా? ఏమైనా జరిగిందంటే రాజశేఖర్ గారి హయాంలో జరిగింది, జగన్మోహన్ గారి హయాంలో జరిగింది చెప్పేసి మీరు వెంట పదంగా చెప్పండి. ఇది నగ్న సత్యం, ఇది ఒక చరిత్ర, ఇది నిజం, దీనికి ఎవరు కూడా కాదనలేరు. ఎందుకు చెప్ప మీరు అడగండి, ఏం చేశారు తెలుగుదేశం పార్టీ నాయకులు అలా వస్తున్నారు, మీరు ఓటు అడిగి ఏం చేశారని అడగండి, నిలదీయండి. మీరు వాళ్ళకి ఏం సమాధానం చూడండి. మరొక విషయం చెప్తున్నాము, ఈ ఈరోజు పింఛన్లు తీసుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది ఒకటో తేదీ నుంచి. నిన్న బ్యాంక్ హాలిడే నుంచి ఈ రోజు స్టార్ట్ అయింది. మేము దారిలో వచ్చేటప్పుడు ఒక ఇంటర్నెట్ చూసాం, చాలా మంది గుమి కూడారు అక్కడ. మేము అడిగాం ఏమి ఇది అని చెప్పేసి, ఏం చేయాలో ఆ మహానుభావుడు జగన్ సార్ మాకు ఇంటికి వాలంటీర్ ద్వారా పింఛన్ పంపిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు కోర్టుకు వెళ్ళి స్టాప్ చేసి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలని చెప్పి అది తీసేశారు. ఈరోజు మా అవస్థ చూడండి, మా భర్తకు రెండు కాళ్ళు లేవు, ఏ విధంగా పోయి నేను పింఛన్ తీసుకోవాలా? బ్యాంకులో అకౌంట్ ఉంటే ఇస్తా, లేకుంటే ఏమని చెప్పేసి మా పాపం మా శాపం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తగులు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటే నిజంగా మాకు చాలా బాధ అయింది. ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి ఒకటో తేదీ తలుపు తట్టి ఉదయం ఆరు గంటలకే మా జగన్మోహన్ గారు వితంతులకు, వికలాంగులకు, వృద్ధులకు వాలంటీర్ ధర ఉదయం లేవగానే ఆరు గంటలకే పింఛన్ అందించిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీరు మీరు బూటకపు ఎన్నికల మ్యాచ్తో రిలీజ్ చేశారు, దానికి ప్రజలు నమ్మడం లేదు. మేము ఏ తలుపు తట్టినా ఏ గడప వెళ్ళినా కూడా ఒకటే సమానం వస్తుంది, మేము జగనన్న కొట్టేస్తాం, మక్కులన్నా గెలిపిస్తాం అని చెప్పేసి ఇదే మాట వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఈ మోసపూరి హామీలు దయచేసి తెలుగుదేశం పార్టీ నమ్మద్దండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మీరు చూశారు, ఆయన ఏం హామీలు ఇచ్చినా నెరవేరడు. జగన్మోహన్ గారు ఏం చెప్తారు, ఏం చేస్తారు, ఏం చేస్తారు, ఏం చెప్తారు అని చెప్పేసి కాలనీ వాసులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. రెండు వేల పద్నాలుగులో ఇదే కదిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఓడించింది, రెండు వేల పంతొమ్మిదిలో ఓడించింది, రెండు వేల ఇరవై నాలుగులో ఓడించే మొనగాడు బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు చెప్పేసి మరొకసారి మరొకసారి నిజాం అలీ కాలనీ వాసులు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీ రెండు ఓట్లు, ఒకటి మక్బూల్ గారికి, ఇంకోటి ఎంపీ బోయ శాంతమ్మ గారికి అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా నేను ఈ కాలనీ వాసిగా తెలియజేస్తున్నా. జై జగన్.